నన్ను అనాథం చేసి వెళ్ళిపోతున్నా.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. లెక్క అయితే ఇవాళ పనికి వెళ్ళాలి ఆటో మీద నేను, ఎందుకంటే మన పని ఇవాళ ఆగిపోయింది. నేను వెళ్తానని చెప్పాను అంటే Anil ఒక్కరోజుగా మళ్ళీ రేపు చేయాలి కదా అని చెప్పి అన్నాడు.
ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కూడా పని లేదు, ఇంటి పని.
ఏం ఇంటి పని లేదు. ఇక ఇక్కడ ఊళ్ళో పక్కన చింతాయపాలెం అనేది అటు కలుపు అయితే పిలిచారు మా.
ఆనందంగా ఉందా?
అవునండి, చక్కగా పనికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ 200 వచ్చినా అక్కడ 300 వచ్చినా రోజు మొత్తం మీద ఒక 500-600 వచ్చినా హ్యాపీ కదా.
కస్టమర్స్, హోటల్లో కస్టమర్స్ చూడు ఎంతమంది ఉన్నారు.
<laughs> ఈరోజు అయితే నేను 7 జన కలుపుకి అయితే వెళ్తున్నానండి. సెల్ఫీ స్టిక్ ఎరగొట్టేసి లేదంటే చక్కగా దాంతో వీడియో అయితే తీసేదాన్ని. వెళ్ళి అది సెల్ఫీ తీత వెళ్ళి వెళ్ళాను.
తీవా ఇప్పుడు
నేను వెళ్ళాను, వండుతున్నా, మిమ్మల్ని ఏం చేసేయాలను
అన్నం కూర మా పరిస్థితి మమ్మల్ని అట్ట వదిలేసి వెళ్తాను. మా నలుగురికి అసలు దిక్కెవరు? నువ్వు ఎట్టు వెళ్ళిపోతే చెప్పు మాకు.
నేను వెళ్ళా, మీకు అన్యాయం చేసి నేను వెళ్ళను. వెళ్ళి మీకు అన్నం వండి కూర వండి వెళ్తా పో. తొందరగా వెళ్ళి నాకు సెల్ఫీ స్టిక్ రెడీ చేయపోయి ఫిష్
మొన్న ఇప్పుడు బీరువాలో పెట్టిన ఫిష్లు ఎత్తుకొచ్చిందండి ఝాన్సీ. ఒకరోజు కూడా ఖాళీగా ఉండదు అనమాట ఈవిడ. పనికి వెళ్తాను తగులుకుంది నన్ను. ఏది ఫిష్ చూడండి, హోటల్ ఎంత కళకళలాడుతుందో జనంతో. కూర అయితే కలుపుకొచ్చేసిందండి మొత్తం ఫిష్ కర్రీ. అన్నం పెడితే బాక్స్ పెట్టుకెళ్ళిద్ది అనమాట. ఈలోపు దీన్ని మనం గ్యాస్ మీద పెడితే పోయిద్దే. బాబు బరువు అయిందిరో బాబు. ఇది పట్టిద్దా దాని మీద? పట్టిందండి. సితార్గాడు గుండు మార్నింగ్ తిను, అటు తిను. గ్యాస్ ఎవరు తిప్పుతారు? నేనే తిప్పుతా. ఏ వెలిగింది. చేపల కూర తింటావా సితారా?
తింటా. ముళ్ళు తీసుకుని తింటా నేను.
తలకాయ తింటావా?
తింటా.
ఎవరు తలకాయ?
నీ తలకే, నీ తలకే,
నిజం చెప్పి ఎవరు తలకాయ తింటా?
చేప తలకే.
నాది తినవా? ఏ
మనుషులు నేను తిన్నా.
మనుషులు తినవా? ఎవరిని తింటా? జంతువులను తింటా?
కాదు, చేపను.
తిను, కూర్చో కూర్చో, అటు మొక్క తిను.
10 నిమిషాలు అయితే కూర ఉడికిపోయింది.
అమ్మో పెట్టా.
కాలిపోయింది. లేక అసలు
అసలు చూడాలి కదా అసలు ఏందనేది, అసలు పొయ్యి మీద ఉండదు.
మరి టైం అవుతుంది, అసలే లేదు, పడేసేదాన్ని.
అది బాగా గాలినట్టు ఏం పరిస్థితి ఝాన్సీ? కమ్మన మొక్కలన్నీ వేస్ట్ అయిపోయి. ఆడ ఆనందం అండి, 300 వస్తాయి అంటే పనికి.
నేను శుభ్రంగా కడుక్కొస్తున్నాను మొత్తం ప్లేట్లు.
సింగిల్ హ్యాండ్, సింగిల్ హ్యాండ్ అమ్మా.
ఇవి నేనే కడుక్కొస్తా మొత్తం.
సరే తల్లి, thank you. ఈ అట్టు మొక్క తిని ఎక్కువ అయ్యేటట్టు వేసుకుంటే ఇక నేను రేపు నుంచి అట్టు కూడా ఏం సరే సరేనా?
వస్తుందా? అన్నం కూర నేను చేలో పచ్చడి వేసుకెళ్తాను, బాగుంది.
పచ్చడి వేసుకెళ్తావా మరి?
ఆంటీ
హడావిడి అంటే ఫుల్ హడావిడి అండి, అయిపోయింది. ఝాన్సీ అయితే వెళ్ళిపోయింది పనికి. పాపం చేపల కూర అంటే ఇష్టం ఝాన్సీకి, తినకోకుండానే వెళ్ళిపోయింది. తినలేదు, ప్లస్ బాక్సులు కూడా పెట్టుకోవాలి, అంత టైం లేదనమాట. చేపల కూరలో కూడా మీకు చూపిస్తాను ఆగండి. ఈ తలకాయ ఏదైతే ఉందో అది ఇష్టం బాగా. ఈ రెండు తలకాయలు ఝాన్సీ కట్టి పెట్టేసేద్దాం. ఏం రాదు, గ్రేవీ ఎటు రాదు, పోయింది. నాయనమ్మా thank you so much, మంచి సహాయ సహకారాలు అందించావు ఝాన్సీ లేని సమయంలో. అది కూడా దీంట్లో పడి తీసుకెళ్తా అంటు స్టాండ్లో. ఇప్పుడు తెలుస్తుందండి నిజంగా ఝాన్సీ చేసే కష్టం రోజు. నేనైతే హోటల్ అయిపోగానే వెళ్ళి ఎడిటింగ్ చేసుకుంటా ఇంట్లో పంచలో పడుకుని. ఝాన్సీ ఇవన్నీ సర్దుకుని సమాధాయించుకుని వచ్చింది అనమాట. ఝాన్సీ లేదు కదా, నేను సర్దుతుంటే తెలుస్తుంది, మన వల్ల కాదు.
అదండి సంగతి. ఝాన్సీ లేకపోతే ఏదో రకంగా ఉంది. ఇక్కడ అంత పద్దాక మధ్యాహ్నం లేదు, పొద్దునే లేదు, సాయంత్రం లేదు, తిరుగుతూ ఉండేది ఈ ప్రాంతంలో. పనికి వెళ్ళడం తప్పనిసరి, అందుకని చెప్పేసి తప్పదు. 6 గంటలు అవుతుందండి. హలో, 6 గంటలకైతే ఝాన్సీకి ఫోన్ చేశా, అత్తమ్మ నంబర్ ఉంటే. ఈలోపు నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే దీనికి ఆరనీకుమా ఈ దీపం అని చెప్పి, ఏ ఇటు రావాయ్, ఇది కొత్తది కదండి, దీనికైతే నేను ఇది నల్లమట్టి ఉంది ఇక్కడ మన దగ్గరే.
దీపం
ఈ నల్లమట్టితో అయితే ఈ బిందికి కొంచెం ముద్ద ముద్దగా చేసి పూసి పలుచగా దాని మీద పెడదాం అనుకున్నా. ఈలోపు ఝాన్సీ వస్తుందంట, ఝాన్సీ చేత పెట్టిద్దాం హ్యాపీ బర్త్డే సాంగ్ పాడిచ్చి. ఎరా కొత్తది కదా, హ్యాపీ బర్త్డే కదా మరి. అవునా, అమ్మ వస్తుందంట. అదిగో వచ్చింది, వచ్చింది, అమ్మ వచ్చింది.
హ్యాపీ బర్త్డే.
షాప్ ముందు బాగు చేసి శుభ్రంగా ఇది చిన్న చిన్న మండలాన్ని ఎత్తుకొచ్చి ఆడ పడేసామండి పొయ్యి దగ్గర. వచ్చేసిందా? ఆటో వచ్చింది, అమ్మ వచ్చింది, అమ్మ. మెల్లిగా మెల్లిగా పడతారు.
ఆమె తలుపయ్యి.
ఏం ఝాన్సీ, ఎలా జరిగింది ఈరోజు మొదటి రోజు ఈ సంవత్సరానికి?
బాగానే జరిగింది. కాకపోతే నేను రాళ్ళు మోయడం వల్ల ఈ నొప్పుగా ఉంది. ఏంది గిఫ్ట్ గిఫ్ట్ అంటున్నారు?
ఏం లేదు, ఇల్లు శుభ్రం చేసి నీట్గా పెడదామని అనుకుంటున్నాను నేనైతే. అదేనా అన్సి? పుల్లలా తలకాయలేంది?
నా తలకాయలు అన్నీ లేవా? నా చేప తలకాయలు.
ఓరే ఓరే, నేను పొద్దున వీడియోలో కూడా చెప్పే ఝాన్సీ నీకు ఇష్టం అని. కానీ అసలుకి ఈ ఝాన్సీ ఎందుకు ఈ తలకాయలకి ఇంత ఇష్టపడుతుందని చెప్పి ఒక తలకాయ తిన్నా,
ఏ అయ్యా మరి నా తెలీదు,
ఇదేదో బాగుందని చెప్పి 2 తలకాయలు తినేసా. కానీ చూసుకొని చితురు కాదు,
నేను ఊరుకోను అమ్మా.
దానికి అది పెడుతుందా?
దేనికి
దానికి
చూసుకోపో ఝాన్సీ, నీకు అంత డౌట్గా ఉంటే. భలే ఉండే తలకాయలు మాత్రం.
నా తెలీదు, నాకు కావాలి.
నా తలకాయ తిను మరి, నా తలకాయల నుంచే ఆ తలకాయలు తింది, మరి నా తలకాయ తిను.
నీ తలకాయ నాకు వద్దు, నాకు చేప తలకాయే కావాలి.
వచ్చే వారం తెత్తాల ఝాన్సీ.
ఇప్పుడు కావాలి. నేను నా తెలీదు, నేను చేయలో వీడియోలో కూడా చెప్పాను, నా తలకాయలు ఏం చేశారు ఉంచారా లేదనేది.
వీడియోలో చెప్పా. ఓరే ఓరే, నేను పొద్దున్న చెప్పాను, చెప్పే కదేగా చెప్పింది నీకు.
తినేళ్తాకేమీ లేదు, అది తలకాయ చేప వేసుకుని అక్కడ జొన్నల్లో తినలేము.
ఛ, నేను అనుకుంటాను నీకు ఇష్టం అని, కానీ ఒకటే తిన్నా, బాగుంది, నిజంగా బాగుంది.
ఇంకోటి ఉందా?
అదే బాగుందని చెప్పి రెండు తిన్నా.
నా తెలీదు,
ఇప్పుడు అలిగిన ప్రయోజనం లేదు, పొద్దుకు పోయింది, చేపలు తెచ్చే పరిస్థితి లేదు.
నా తెలీదు. నేను 2 3 4 ఉన్నప్పుడు ఉండి 2 దాచిపెట్టిన తర్వాత మళ్ళీ చేప తిన్నా, నాకు ఈ మొక్క బాగా వదలేదు, తలకాయ తిన్నా అని చెప్పాను.
నువ్వేమైనా అనుకో ఝాన్సీ, అంత తిట్టుకో, కాంట రెండు దెబ్బలు కొట్టు.
నీకు తెలుసుగా నేను చేప తలకాయ తింటానని.
అరే నేను అంటుంది అదేరా భయ్, ఈ పిల్ల ఎందుకు ఇంత చేప తలకాయ ఇష్టంగా తింటుంది అని చెప్పి ఒక తలకాయ తిన్నా, బాగుంది. సరే ఈసారి ఉన్నప్పుడు మొత్తం తలకాయలు ఇద్దాంలే అని చెప్పి అది కూడా తిన్నా రెండోది.
ఈసారి కూడా అట్టా చేస్తావుగా.
ఇక తిన్నాలే ఒకసారి, పాపం చూసాక బాధపడుతున్నాం, అర్థమైంది. మొత్తం శుభ్రం చేసారు. తోక మొక్క ఒకటి ఉంచా మిమ్మకి
అంటే
చేపల కూరలో.
తాకు ముక్క.
తోక కూడా ఇష్టమే కానీ నీకు.
నాకు తలకాయ కావాలి.
సారీ ఝాన్సీ, లేదని చెప్తే అర్థం చేసుకో.
ఓ తలకాయ ఎట్టు పెట్టే, 2 తలకాయలు ఉన్నాయిగా.
ఉంది
Thanks Anil. అమ్మ కొంచెం అన్నం వేసిరా, కొంచెం అన్నం వేసిరా.
ఏ నీ తలకాయలు
ఇది ఇది ఈ గంట పెట్టేవింది గుంటకే, మామూలు గట్టి పెట్టుకోవాలి కానీ.
మన దగ్గర అవైలబుల్ అదే ఉంది అప్పుడు. ఇప్పుడే తింటావు అన్నా? అదేంది అది మట్టి పెట్టు,
అలా అసలు నేను అన్నం తినాలి ముందు.
పొద్దుకు పోతుందమ్మా.
నేను పడతా, నేను పడతా, వద్దులే అమ్మ. నాన్న నాన్న
బా
నేనే పెడతా.
పెట్టు, అలుకు చుట్టూరు అలుకు. ఝాన్సీ పెడదాం వద్దా మట్టి, కానీ నాకు కుదరదు.
పెట్టు. నాకు కుదరదు.
ఇటు తడిపి మట్టి నీళ్ళ నీళ్ళ ఇంకా నీళ్ళ అన్న. ఝాన్సీ ఉండిద్ది అంటావు, ఇది ఉండదు. ఇట్ట పెట్టాలి, కాకపోతే శుద్ధలు శుద్ధలు పెట్టాలి ఝాన్సీ. నూరుకు నూరుకు. అబ్బో దోమలు కొడుతుంది. సరే చాలేమా, ఝాన్సీ రెడీ అయింది.
నీళ్ళుగా అయ్యా కృష్ణ.
నీ బట్టలు కూడా నీ పాత పిండి ఇది. ఇది పాత పిండి, కొత్త పిండి కాదు. నాన్న పాత పిండి కాదు ఇది.
బా
ఇది పాత పిండి, కొత్త పిండి కాదు. Happy birthday to you,
ఇది వెలిగించి నాకు వాడుదిలే.
birthday to you.
షబ్బా అగ్గి పెట్టేది,
అది పొయ్యి మీద పెట్టా పడతాను.
అగ్గి పెట్టి
కిందే ఉండండి. నాన్న ఆగిపోతాంట.
కింద ఉందా? దాని అగ్గి పెట్టించాక నీకు అటేసావా?
నీకు ఇచ్చేదా? ఇదిగో.
ఇది Come on girls, song.
Happy birthday to you.
Siri ఏది?
పాడండి, సిరి వస్తుందండి.
సిరి రావాలి. Come on song.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Bindi. Happy birthday to you. May God bless to you.
Bindi God bless.
May God bless.
అవునవును, లేదంటే చిల్లు పడిందని మళ్ళీ పోయింది.
బక్క పడకుండా ఉంటాకి.
పడు. ఏదమ్మా తలకాయలు, రెండు తలకాయలు తిన్నావా?
Merry long life to you.
ఇది రెండు
కానీ కానీ
లోపలికి.
అట్టా కాదు మా అని చెప్తా, అట్టా కాదు ఇట్టనాలే. గిస్తావింది నొక్కు.
ఓ రాయను, ఇది బుస్సుమని వస్తుంది బయటికి, కొబ్బరి చెప్పులేసా.
ఏం చేసి
ఇదిగోండి మనం చేసిన ప్రయోగం అయితే 100కు 100% ఫెయిల్ అయిపోయింది. ఝాన్సీ, ఈ మట్టి ఊరకు పూసాను చూసావా?
చేతులు కాలుతాయి లేదు.
లే సిద్ధారలే, ఈ మట్టి పూసాను చూసావా బురద బురదగా, అదైతే పోతుంది కానీ శుద్ధ అతికిచ్చానే అది బాగానే ఉంది.
అమ్మా ఇదిగో ఇటు వచ్చింది.
శుద్ధ అతికిస్తే పని అవుతుంది. ఇదిగో
నాన్న వచ్చింది అది.
ఇది గుర్తుంది కదండి, సురేష్ నేను విడిపోయే మార్గం అనమాట. ఒక 15-20 సంవత్సరాల క్రితం అయితే ఈ రోడ్లో ఒక లైట్ లేదు, ఇటు ఒక మనిషి రావాలన్నా భయపడే పరిస్థితి అనమాట. అంత భయంకరంగా ఉండేది ఊరు దగ్గర ఉన్నప్పుడు కూడా. ఇది మీకు చూపిస్తాను చూడండి, ఇదిగో ఇక్కడ కరెక్ట్ ఇక్కడ ఒక భయంకరమైన చెట్టు ఉండేది, నేరేడు చెట్టు. ఆ నేరేడు చెట్టు దాటి రావాలంటే ఇంకా గుండెలు చేతిలో పెట్టుకుని రావాలన్నమాట. ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు, పెద్ద పెద్ద దమ్మున్న మగోళ్ళు భయపడేవాళ్ళు అంట, కథలు కథలుగా చెప్పుకున్నారు అక్కడ. ఇప్పుడు మనం అయితే ఒక్కడమే వెళ్తున్నాం బైక్ వేసుకుని బాదొక 10 గంటల టైంలో. అంటే సురేష్ భోజనానికి పిలిచాడండి, పెళ్ళి ఉంది ఆ ఊర్లో, వెళ్ళేసి భోజనం చేసి మా బావ బైక్ అయితే వేసుకెళ్ళాం అనమాట. అది సంగతే చెప్పాలనిపించింది స్టోరీ. ఇంకెందుకులేండి అవి పగులు చెబుతా, పగులు రేతరొద్దు అదనమాట సంగతే.